వైసీపీ హయాంలో భూ కబ్జాల పర్వం భారీగానే జరిగింది. రాష్ట్రంలోని నలుమూలలా వైసీపీ నేతలు భూ కబ్జాలకు పాల్పడినట్లు ఆరోపణలు ఉన్నాయి. పలు ప్రాంతాల్లో ప్రభుత్వ భూములతో పాటు ప్రైవేట్ భూములను తక్కువ ధరలకు కొట్టేశారు. గతంలో ప్రతిపక్ష తెలుగుదేశం నేతలు వైసీపీ నేతల భూ కుంభకోణాలపై ఆధారాలతో సహా బయటపెట్టారు. అధికార పార్టీ నేతలు కావడంతో వారి జోలికి వెళ్లేందుకు అధికారులు సాహసించలేకపోయారు. వైసీపీ పరాజయం పాలై రాష్ట్రంలో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. దీంతో వైసీపీ హయాంలో జరిగిన భూ కుంభకోణాలపై ప్రభుత్వ పెద్దలు కూపీలాగుతున్నారు. ఈ క్రమంలో భూకబ్జాల వ్యవహారాలు ఒక్కటొక్కటిగా కుప్పతెప్పలుగా వెలుగులోకి వస్తున్నాయి. తాజాగా వైసీపీ రాజ్యసభ సభ్యుడు పి. విజయసాయిరెడ్డి కనుసన్నల్లో విశాఖలో జరిగిన భూ కబ్జా వ్యవహారంపై తెలుగుదేశం కూటమి ప్రభుత్వం దృష్టి కేంద్రీకరించింది. పెద్ద ఎత్తున అక్రమాలు, నిబంధనల ఉల్లంఘనలు జరిగినట్లు గుర్తించింది. దీంతో ఆ భూములను తిరిగి స్వాధీనం చేసుకుని అక్రమాలకు సహకరించిన విజయసాయిరెడ్డి, మరికొందరిపై కేసులు నమోదు చేసి అరెస్టు చేసేందుకు రంగం సిద్ధం అవుతున్నట్లు తెలుస్తోంది.